నిన్న చెప్పాను కదా 4 ముక్కలు, అవన్నీ మీకు అర్థమైనాయి కదా. ఇప్పుడు అమ్మాయికి తెలియకుండా వాడు ఏలుముద్ర వేసుకున్నాడు. అది ఎప్పుడో ఎన్నాళ్ళయిందో సంపాదించుకోను. మా ఆయన నేనుండి అదే సంపాదించుకోను, అంతకంటే ఎక్కువ ఏమీ సంపాదించలే. సంపాదించడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి కాలు చేతులు వస్తే కదా. ఎందుకు కొడుకు చచ్చిపోయా, మళ్ళీ ఇప్పుడే ఎలా బతుకుదామంటే భర్త చచ్చిపోయాడు. ఇంక ఈ ఒక్క పిల్ల, ఈ ఒక్క పిల్లకి ఏం చెప్పినా సరే నాకు భయం వేసేస్తుంది, చెప్పలేకపోతున్నాను. ఇప్పటికీ కూడా ఈ జరిగిన విషయం చెప్పలేకపోతున్నాను. ఆ పిల్ల ఆ రోజు ఉండేలాగా ఉంటే నాకు బాధ లేకపోను. ఆ పిల్ల ఆ పని మీద ఆ వెళ్ళిపోతాడికి వాడు లంజా కొడుకు చూసి కాగితం పట్టుకొని వచ్చి సంతకం పెట్టేసి, సంతకం కాదమ్మా ఏనుముద్ర వేయించేసుకున్నాడు అనమాట. దానివల్ల నేను మోసపోయాను, కానీ ఎవ్వరూ మోసపోకూడదు. అయినా ఆడు సంతకం పెడితే నేను మోసపోయినట్టునా? నేనే కాదు, వాడు సంతకం పెడితే కాము ఉండేది, నేను కూడా దొంగనే. ఆడు సంతకం పెట్టుకుని ఆస్తి ఒత్తుకుని వెళ్ళిపోయినాడు, వాడు దొంగే. ఇప్పుడు అది ఎలాగైనా సరే వచ్చి రప్పించినట్టుగా నేను చేసుకోవాలని నా బాధ అది. అందుకని ఇది బ్యాగ్ ఇది తీసుకున్నాను నేను. పిల్లకి తెలిసిలాగుంటే పిల్ల ఎంత బాధపడుతుందో నాకు అదే కొద్దిగా భయమే వస్తుంది, ఇంకేం కాదు, అంతకు మించి ఏం కాదు. అదేంటమ్మా అలా చేశారు, మళ్ళీ పిన్ని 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 అని 24 గంటలు సెల్లాయి పిన్ని సెల్లాయి పిన్ని సెల్లాయి పిన్ని అంటారు అనుకుంటా వచ్చి దూరుతారు. దూరి నేను ఎంతమందికో చెప్పాను మోసపోకూడదు మోసపోకూడదు, ఇలా జరుగుతున్నాయి, ఇలా చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అమ్మా మీరు మీ పిల్లలని నేను ఎంతోమంది చెప్తాను. నేనే మోసపోయాను లాస్ట్కి. మరి ఇంకేం చెప్తాము చెప్పండి మీరు కూడాను. ఇదే మోసపోవడం ఎవరికి జరగకూడదు, ఎవరికి చేయకూడదు. ఏదో ఒక రకంగా 2 రోజులు, ఒక వారమో, 4 రోజులు ఎక్కడైనా ఉందామని పిల్ల ఎదురుగుంటుంటే చెప్పడానికి మాట వచ్చేస్తుంది. ఎందుకు అలా ఉంటున్నావమ్మా అని అడుగుతుంది. ఇవన్నీ కొద్దిగా నాకు ఇబ్బంది లాగానే ఉన్నాయి. ఎందుకంటే చెప్పలేకపోతున్నాను, ఏం జరిగిందంటే చెప్పలేకపోతున్నాను. మీకు చెప్తున్నాను కానీ వాళ్ళకి చెప్పట్లే. మీరందరూ కూడా నన్ను మంచి మంచి కామెంట్లు పెట్టి అమ్మ అమ్మ జాగ్రత్తగా ఉండు, ఏమీ కాదు, నీది నీ ఆస్తి ఎక్కడ పోదు, నువ్వు ఎక్కడ పోవు అన్నాడు. ఆ ఆస్తి పల్లెటూరులో ఆస్తి మోసం చేశాడని కానీ అది లక్షలు వచ్చేస్తుందని నేను గట్రా అనుకోవట్లా. అంత మోసం అవసరమా? ఒక పిన్నీస్ అయినా కానీ ఇది తీసుకొని మళ్ళీ ఇస్తారు కదా, అంత మోసం చేయడం అవసరమా? నేను రూపాయి తినకోకుండా వచ్చింది ఇవ్వలేని పావలా బేడైతే పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, మంచులకి, చెట్లకి సాయం చేసే మనిషిని నేను. వాళ్ళ ఇంట్లోనూ కానుపులు ఆ తల్లిదండ్రులకి వెళ్ళకపోతే అక్కడ ఉండిపోతే ఆమె తీసుకెళ్ళి నా బిడ్డలను వదిలేసి హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ పిల్లల్ని కని వాళ్ళ వాళ్ళు వచ్చేదాకా ఉండేదాన్ని. అంత పెద్ద పేరు తెచ్చుకొని ఉన్నాను నేను. నేను మోసం చేయలే, నేను దగా చేయలే. అలా వెళ్ళినప్పుడైనా నా డబ్బులు ఛార్జీ కట్టుకుని వెళ్ళేదాన్ని, నా డబ్బులు ఛార్జీ కట్టుకుని వచ్చేదాన్ని. ఇటువంటి మోసం చేస్తారని నేను కల్లో కూడా, ఆయన నన్ను చేస్తారు అనుకోలేదు నేను, నన్నే చేశారు. నన్నే, నేనే తెలివి తక్కువ దాన్ని కాదు, పిచ్చిదాన్ని గట్ట కాదమ్మా. నా భర్త చచ్చిపోయి పిల్లలు చచ్చిపోయి ఇలాగ అయిపోయాను. కానీ నా అన్ని మాట్లాడినవన్నీ కరెక్ట్గా ఉంటేనే మాట్లాడతాను, కరెక్ట్గా లేకపోతే నేను అస్సలు ఆడిన మాటలు నాకు రావు అలాంటివి. అలాంటిది ఇప్పుడు పిల్లకి ఎలా చెప్పాలని భయం. పిల్లకి చెప్పాలంటే పిల్ల మరి కొద్దిగా అంటే మరి కొద్ది భయం వేస్తుంది పిల్లకి చెప్పాలంటే. ఆమె ఏమేమో ఎలా జరిగిద్దో ఏంటో అని నాకు కొద్దిగా ఆతుర్తిగా ఉంది. అందుకనే ఒక 4 రోజులు ఎక్కడైనా ఉందామని వెళ్తే అక్కడ ఎవడున్నాడు, ఎవడు లేడు. ఎక్కడికి వెళ్తాం? అందరూ మన దోశ తిన్నోలే, మనం ఏమి ఇంటికి వెళ్ళి 10 రోజులు ఉండడానికి లేదు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి? నేను ఏదో ఒక రకంగా బతుకుదామంటే కూడా ఏదో రకంగా భర్త లేడు, కొడుకు లేడు, నేను బతుకుదాం పిల్లని పెట్టుకుని అంటే ఇలా కూడా నా కడుపులో కాలెట్టి తన్నినట్టు చేశారనమాట. అలా కూడా ఎలా బతుకుతాం? వాళ్ళకి బిడ్డ పాప పిల్ల ఎలా ఉంటారు కదా. ఇలాగా నా చేయడం చాలా తప్పు. ఆ తప్పుని నేను చెప్పుకోలేకపోతున్నాను, ఎటును ఇది చేయట్లేదు. పక్కలంటే ఇరుగులు పొరుగులు ఏం పెద్ద మలగొన్నావు, ఏం పెద్ద మలగొన్నావు అని అంటున్నారు. ఏమని చెబుతాం వాళ్ళకి కూడా మనం చెప్పడానికి ఏం లేదు. ఇది మోసము. ఇది జనాలు బాగుండాలని చెప్పాను, నేను బాగుండాలని చెప్పిన దాన్ని నేనే పడిపోయాను. వాళ్ళలో పడిపోయిన దాన్ని ఇప్పుడు లెగలేకపోతున్నాను. అదే నా వయసు ఎంతమ్మా చెప్పండి? 70 సంవత్సరాల మనిషిని నేను చూసినాను, పొట్టిగా ఉన్నాను అట్ట అనిపిస్తుంది. కానీ నేను చిన్నపిల్లను గట్ట కాదు. పెద్ద వయసులో కూడా నాకు ఇలాంటి వచ్చేలా ఉంటే నా మైండ్కి చాలా ఖరాబ్ అయిపోతుంది కదా. అసలు ఏం చేయాలో నాకు అర్థం కాక ఖరాబ్ అయిపోతుంది, తలంతాను ఇబ్బంది పడుతున్నాను అనమాట. అది అందుకని బ్యాగు ఇది తీసుకున్నాను, ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తున్నాను. అమ్మా మీరు అంత మంచి కామెంట్లు పెట్టి అక్క దగ్గరికి వెళ్ళు పెద్దమ్మా, అక్క దగ్గర ఉండి పెద్దమ్మా అంటాను. నేను ఉండిదే అక్క దగ్గర అమ్మా, నేను ఉండిదే అక్క దగ్గరే. మా ఆయన అన్నయ్య చచ్చిపోయాడు, ఇంకా నాన్న చచ్చిపోయాడు, ఒక్క అమ్మ ఎక్కడ ఉంటుందా అని చెప్పి నన్ను పట్టుకే ఏలాడడానికి నా వెనకాల ఆ పిల్లే, ఆమె దగ్గర నేను ఉంటున్నాను ఇప్పుడు. ఇంకా నాకు ఎవరు లేరు, ఆమె దగ్గర నేను ఉంటున్నానమ్మా. అందుకనే ఇక చిన్నగా ఓ బ్యాగ్ తీసాను, ఎక్కడైనా ఏ గుడిలో ఎక్కడో అక్కడ 4 రోజులు ఎక్కడో ఏదో మనశ్శాంతి గురించి నా బాధ, ఇంకేనికి లేదు. జిప్పు తీయలేకపోతున్నాను నేను. ఎన్ని చేశానో మంచి పనులు అందరికీ, ఒక్క మంచి పని కూడా నాకు రాలా, నా దేవుడు ఇచ్చేయలేదు. ఏం చేద్దాం చెప్పు, చేసేది ఏమీ లేదు అసలు. చెప్పుకుంటున్నాను. మా అమ్మాయి బయటికి వెళ్ళింది, లేదు ఒకవేళ వచ్చేటప్పటికి ఈ బ్యాగులు చూసినట్టుగా పెట్టి ఇలాగ ఉంటే ఎక్కడికెక్కడికి అంటది. అందుకని ఊరికనే ఇలా పెట్టాను. వెళ్ళేటప్పుడు ఏదో ఒక రకంగా చెప్పాలి, చెప్పకపోతే మళ్ళీ ఏడదు. చెప్పాల ఒక్క రకంగా, పెద్దగా కాకపోయినా ఏదైనా రకంగా ఆలోచించుకొని ఒక మాట చెప్పాలి అమ్మ వాళ్ళ ఏదని. చెప్పకపోతే మళ్ళీ నేను ఏడుస్తున్నాను, పిల్ల ఏడుస్తుంది, మళ్ళీ ఇబ్బంది పడతాం కదా. అందుకని చెప్పి నా బాధ ఇంకా అంతకు మించి ఏమీ లేదు. మీరు ఇది చేయండి, చూసినంతసేపు నన్ను నా పేరానికి మీరు ఉన్నారని అనిపించి నాకు కొద్దిగా ధైర్యంగా ఉంది. మళ్ళా ఈ ఫోను పక్కన పెట్టి యూట్యూబ్ చూడకపోతే మళ్ళీ నాకు భయం వేసేస్తుంది. రెండు రకాలుగా ఉన్నానమ్మ నేను. ఎంతో మందికి ఎన్ని సహాయాలు చేశానో తెలవదు, ధనము డబ్బని కాదు, అసలు ఎంతమందికి ఎన్ని సాయం చేశానో తెలవదు. నేను అసలు చెప్పుకోలేనన్ని. అలాంటిది నాకు వచ్చి పడింది. నాకు సాయం చేసే వాళ్ళు ఎవరు కనబడతలేదు. నాకు వచ్చి పడింది. అందరినీ వదిలేసుకున్నాము, మిమ్మల్ని ఒక్కనే పట్టుకున్నాను. మీరే నా కొడుకులు, కూతుర్లు, అమ్మలు, అన్నలు, తల్లులు, నాకు తోడ పుట్టిన వాళ్ళు అందరూ మీరే. మీరే గమనించి నన్ను ఎల్లవేళ చల్లగా మంచి దేవుని చేయబడినానమ్మ. నేనే పెద్దదాన్ని మీకు చేస్తాను. కాకపోతే ఏంటంటే నాకు ఇలా వచ్చింది కాబట్టి నాకు ఆపతే ప్రతి ఒక్కరికి వస్తుంది రాదని నేను అంటలే, కానీ ఎంత దరిద్రంగా ఎంత ఇనిగా మరీ మోసం చేసేసి చెప్పు, ఏది కావాలంటే అది ఇచ్చేదాన్ని. ఇవి వండివి చేసినవి ఈడియో పెట్టిన కానీ అన్నీ పట్టుకెళ్ళేవారు. మళ్ళీ ఇది కూడా నా మెతకతనం చూసో లేకపోతే మా పిల్ల లేదని చూసో ఇచ్చేశారు. ఇంతలోనూ మా పిల్ల రాలా, వచ్చేలా ఉంటే చెప్పేసేదాన్ని. ఆడు పట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది. ఇంకేం చెప్తాం? చూడగాన వచ్చింది, కాగితం ఎలాగ వెళ్ళిపోండు వచ్చింది. నేను చెప్పలేకపోయాను, ఇంకా నోరు రాలేదు, కన్నీళ్ళు లేవమ్మా. మా ఆయన మా అబ్బాయితోనే కన్నీళ్ళు అన్నీ కారిపోయినాయి, లేవు. ఇంకా ఉన్న పట్టువన్నీ వాళ్ళిద్దరికీ ఇచ్చేసాను. ఇప్పుడు ఎంత మొత్తుకున్నా కన్నీరు కన రావట్లా, నాకు నీళ్ళు రావట్లా కళ్ళంబడ. బాధ బాధ వస్తుంది.
అమ్మా!
ఏం చేస్తాం అమ్మో.
అమ్మా!
మా అమ్మాయి వచ్చిందమ్మా, మా అమ్మాయి వచ్చింది. ఇప్పుడు మరి చెప్పను, మళ్ళీ బాధపడుతుంది, తర్వాత చెప్తాను.
అమ్మా!
అమ్మ అమ్మ అమ్మ.